రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇస్తున్నటువంటి అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం కానీ చర్చకు సిద్ధమనే మాట చాలా సందర్భాల్లో చెప్పాం మేము. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లలో చేయలేనటువంటి చాలా అంశాల్లో అది అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, మేము ఒక సంవత్సరం చేసి చూపించినాం. దాంట్లో ప్రధాన అంశం 56,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం. మీరు 10 ఏళ్లలో 50,000 ఇవ్వగలిగితే మేము ఒక సంవత్సరం లోపటే 56,000 ఉద్యోగాలు ఇచ్చి నిజమైన Telangana ప్రజలు కోరుకున్నటువంటి అంశాన్ని పూరిస్తా ఉన్నాము. ఇంకా కూడా ప్రభుత్వ పరంగా న్యాయంగా ఖాళీలున్న ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తామని మాట చెప్తా ఉన్నాము. ఇలా అభివృద్ధిని, సంక్షేమాన్ని ఒక జతగా ముందుకు తీసుకొస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, అందులోనూ హుషారుగా ముఖ్యమంత్రి గారు పలు కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ సమయంలో జరుగుతున్నటువంటి ఎన్నిక కాబట్టి ప్రజలు విజ్ఞప్తితో ఆలోచించి ఓటు ఖరాబు చేసుకోకుండా వేయాల్సిందిగా మీ ద్వారానే వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.